Hello collector గారు, కలెక్టర్ గారు నేను కవిత అండి, ఎక్స్ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి. ఇక్కడ మేము మార్కెట్ కమిటీలో ఉన్నాము. మీకు తెలుసు కదా, మొత్తం అంతా తుఫాన్ వచ్చింది. ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటాం అంటున్నారట. కానీ మినిమం ఇరవై ఐదు లేనిదైతే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం. కరెక్టే, కొంచెం మీరు పుష్ చేయాలి కదండి, అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా. Absolutely, I'm aware of that. My only request is, okay, no no my my only request is collector గారు మీరు పంపారు కాకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు, మార్కెట్లో వీళ్ళు బంద్ చేసిండ్రు. సో ఒక్కొక్క ఫార్మర్కి మినిమం ఫిఫ్టీ థౌజండ్ లాస్తో నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది. అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి, రెండు మూడు రోజులు ఉండాలి. మాయిశ్చర్ కంటెంట్ ఎగ్జామ్షన్ మీరు ఇవ్వలేరా కలెక్టర్ గారు, ఏడీ గారితో మాట్లాడి? అదే అంటున్నా అండి నేను, మనం గైడ్ లైన్స్ తెచ్చే లోపల ఈ సీజన్ అయిపోయేటట్టుంది. మరి కొంచెం ఇక్కడ మీ లెవెల్లో ఏం చేయడానికి ఉండదా?
మా రిక్వెస్ట్.
నన్ను మాట్లాడమంటారా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్?
అవును అవును, అక్కడ మాట్లాడితే బాగుంటుంది.
మీరు రికమెండేషన్ పంపించారా?
నేను తుమ్మల నాగేశ్వరరావు సార్ పంపినారు ఆల్రెడీ.
ఎంత ఎంత ఎగ్జామ్షన్కి పంపారండి కలెక్టర్ గారు?
ట్వంటీ పర్సెంట్ వరకు అడిగినారు.
సెవెంటీనా ట్వంటీ పర్సెంటా?
ట్వంటీ
కొంచెం అన్ని చోట్ల కూడా తడిసిపోయిందండి, మహబూబ్నగర్, ఆదిలాబాద్, ఖమ్మం అంతా కూడా.
అదే అదే అంతా తుమ్మల నాగేశ్వరరావు సార్ ఆల్రెడీ పంపినారు ట్వంటీ పర్సెంట్ కన్సిడర్ చేయమని.
మరి ఇవాళ కొంచెం market shut down చేస్తారా అట్లీస్ట్ వాళ్ళ నుంచి మీకు రిజల్ట్ వచ్చేంత వరకు?
So no no such result, no such guideline from the state government to shut down the market. అట్లా ఏం లేదు.
కైండ్లీ రిక్వెస్ట్ దెమ్ నో అండి, ఎందుకంటే every farmer is losing fifty thousand and almost. ఒక్కసారి state గవర్నమెంట్ని అడుగుతారా మరి?
That's what I'm telling. I request you to please, uh, I please request you to appeal directly to the state government and to the central government.
You are basically helpless అంటున్నారా అండి? అట్లా కాదు కదా, మనకు చూస్తున్నాం కదా.
I am telling uh, what is in my jurisdiction, I can do it.
Okay.
What is not in my jurisdiction, uh,